కరెక్ట్గా ఎందుకంటే అట్లాగే చిన్నప్పుడు అనుకునేవాళ్ళని ఈ శాఖ ఏంటంటే గొడవ మనకి నమస్కారం భావన మన చిన్నప్పుడు అనుకునే వాళ్ళం. ఆ కళ ఇప్పుడు సాకారమైంది. నమస్కారం అనే సంస్కారం మరొకసారి ముందుకు వచ్చింది. అలాగే మన కుంభమేళాలు కూడా ప్రపంచ స్థాయి కుంభమేళా స్థాయికి మనం ఎదుగుతున్నాం. నేను కూడా ఇక్కడ ఫ్లాగ్ ఆవిష్కరినప్పుడు మా తల్లిని ఏర్పరిచినప్పుడు నేను అక్కడ కూడా చెప్పాను, అఖండమైన భారతదేశం అంది 72 లక్షల చదరపు కిలోమీటర్లు విస్తీర్ణం అఖండమైన భారతదేశం పాకిస్తాన్గా, ఆఫ్ఘనిస్తాన్గా, నేపాల్గా, భూటాన్గా, బర్మాగా, బంగ్లాదేశ్గా, టిబెట్గా, శ్రీలంకగా మొక్కల చెక్కలై 32 లక్షల చదరపు కిలోమీటర్లు పడిపోయిన సగానికి పైన భూమిని కోల్పోయి ఉన్నాము. మనం ఇప్పుడు ఎప్పుడు యుద్ధాలు చేయక్కర్లేదు. అప్పుడు కూడా ఇతర దేశాలు వచ్చినప్పుడు మన ఇంటిలో మనం మనం యుద్ధం చేస్తున్నాం, కానీ మన భారతదేశం ఇతర దేశం ఇప్పుడు దాడి చేస్తున్న ఘట్టాలు లేవు. మనం కానీ శాంతి సహనముతో చక్కటి శీల నిర్మాణంతో ఉంటే ప్రతి దేశం వచ్చి మా దేశాన్ని ఇప్పుడు మీలో కలుపుకోరా, మీ గడ్డం పట్టుకుంటాం, మీ చేతులు పట్టుకుంటాం, మనం బతుకునాడు పరిస్థితికి ఈ భారతం ఎదిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ యొక్క చక్కటి సాంప్రదాయాన్ని మన తర్వాత తరాలను చిన్నారులకి అందించడమే ధర్మో రక్షతి ట్రస్ట్ యొక్క ఉద్దేశము. మా తల్లులు కూడా నేను చెప్పేదంటే ఎవరు ఏ సంస్థలో ఉండండి, జయ కొట్టుకోండి, మాకేం సంబంధం లేదు, కానీ ధర్మం పిలుపు వచ్చినప్పుడు మాత్రం కలిసిమెలిసి పని చేసుకోండి అని చెప్తుంటాను. ఇప్పుడు కూడా నేనది శివస్వామి జిందాబాద్ అక్కర్లేదండి, అసలు మాకు ఏం పని లేదు, వాడితో సంబంధమే లేదు. పవిత్రమైన మనసుతో వెళ్ళండి, ఆ మహాకుంభ ఆ యొక్క ఆ జలంలో చక్కగా స్నానం ఆచరించండి, కొంచెం తీర్థాన్ని తీసుకొచ్చి మీ చుట్టుపక్కల వారికి అందించి వారికి కూడా ఈ ఆనందాన్ని పంచేట్టుగా చేయండి. మీతో పాటు కూడా ఇద్దరు మహానుభావులు వస్తున్నారు. ఒకరు పరమ పూజ్య నవశక్తీశ్వర పీఠాదులు భవానీ శంకరానంద స్వామి వారు, భక్తి మార్గంలో మంత్ర మార్గంలో వీరు సిద్ధాస్తులు, వారు చక్కటి సిద్ధాస్తులు. చక్కగా మీ అందరికి కూడా ఒక చక్కటి మంత్రాన్ని నదిలో దగ్గరుండి స్నానం చేయించే బాధ్యత వారిది. కొంచెం భస్మాన్ని తీసుకోండి, భస్మ స్నానం చేయించిన స్వామివారు మంత్రపూర్వకంగా ఆ సిద్ధాస్తులు. అలాగే మంచి ప్రాణాయామము, ధ్యానము, మంచి వాక్యము, మంచి కథల రూపంలో చెప్పడానికి మా రుద్ర యోగేశ్వరానంద స్వామివారు మీతో వస్తున్నారు. మీరిద్దరు కూడా సూర్యచంద్రులాగా నాకు రెండు కళ్ళు వారిద్దరు. నేను రాలేకపోయినా వారు వస్తున్నారు. మాకు ఒక మంచి పాడి ఆవు దొరికితే ఎలా అయితే పాలు పితుక్కోవాలో మీకు ఇద్దరు రెండు పాడి ఆవులు ఇస్తున్నాను. మీరు ఎంత పిక్కాలంటే పాలు పితుక్కుని మంచి ధ్యానాన్ని భక్తిని సంపాదించవలసిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. భారత్ మాతాకు, సనాతన ధర్మకి, వేద భూమికి, తపో భూమికి, సిద్ధ భూమికి, ధర్మ భూమికి, జ్ఞాన భూమికి, యోగ భూమికి, ధర్మ భూమికి, సత్య భూమికి, గో మాతాకి, గాయత్రి మాతాకి, గంగా మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర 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 హర. ఏడుకొండలవాడ వెంకటరమణ.
శుభం భూయాత్.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
हाँ, ये तो बड़ा खाना है।
హర హర మహాదేవ.
శంకర.
హర హర మహాదేవ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మాట్లాడు.
ఈరోజు మహాకుంభమేళకు విచ్చేస్తున్న భక్తులందరికీ మీ అందరి హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మనకు చాలా అదృష్టం, మరి పరమ పూజ్య శ్రీ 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 శివస్వామీజీ వారే మనకి ఇక్కడ మనకు ఆశీర్వచనం ఇచ్చి పంపడానికి ఈ రోజు వారు వెళ్తూ ఉంటే స్వామీజీ ఈ రోజు ఉండండి అంటే వారు ఉండడం ఈ రోజు మనందరికీ కూడా అదృష్టము. ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వామీజీకి కృతజ్ఞత చెప్పాలని కోరుతా ఉన్నాను. ఓం నమః శివాయ. స్వామీజీ ఆశీస్సులతోటి మనకు చక్కగా కార్యక్రమం అంతా సజావుగా జరుగుతుందని చెప్పని మనం అందరం స్వామీజీ ఆశీస్సులు అందుకుందాము. అందరికి కూడా మనీ ఒక్కటే ఇక్కడ స్వామీజీ ఆశీస్సులు తీసుకున్న తర్వాత ఏదైతే ఉందో మేము చెప్పే మాటలు దయచేసి మీరు వినాలి, గమనించాలి, ఫాలో అప్ కావాలి. ఎవరికి వాళ్ళు నిర్ణయం తీసుకుంటే మాత్రం మనం టూర్ సక్సెస్ కాలేము. కాబట్టి ఏది జరిగినా కూడా చెప్పిన మాట విని దాంతోపాటు ఫాలో అప్ అయిపోవాలి. మిగతా విషయాలు బస్సులో మాట్లాడుకుని మనందరం కూడా ఇప్పుడు స్వామీజీ వారు ఇక్కడ మనకు ఆశీస్సులు ఇవ్వడానికి ఈరోజు ఉన్నందుకు మనం చాలా సంతోషం. స్వామీజీ గారిని పాదపద్మ నమస్కరిస్తూ మా అందరికీ శుభాశీస్సులు ఇవ్వాలని కోరుకుంటాం స్వామీజీ.
Phone phone.